ಅಂದರೂ ಚೇತು ಕಡುಕೊಂಡು ತಿನ್ನೆಲ್ಲ ಭೋಜನಾದ ಆರೋಗ್ಯ ಓಕೆ ಓಕೆ ಹ್ಞೂ మీరు వడ్డించండి చెప్తాను మీ మీరు వడ్డించండి అమ్మా అందరూ మీరు అందరూ ఏమైనా కంప్లైంట్ ఉందా శుభ్రంగా తింటున్నారా అంతా బాగానే ఉంటుందా ఓకే పెట్టుకోండి పెట్టుకుందా వెళ్ళాలి సార్ అడిగినప్పుడు బాగా ఉందా మీరు తింటున్నారా రోజు భోజనం ఎక్కడ భోజనం అయితే తింటున్నారా బాగుందా బాగుందా నేను వచ్చానని కాదు మీరు చెప్పాలి ఏదైనా ఉంది అని అంటే చెప్పాలి బాగుంటుంది సరే టైంకి తింటున్నారా కడుపు నిండా తింటున్నారా స్కూల్ యూనిఫామ్ ఇచ్చేసారా బ్యాగ్ ఇచ్చారా కుట్టడానికి ఇచ్చారా షూ కూడా ఉందా ఎన్నా యూనిఫామ్ ఇచ్చి మరి ఇంకా కుట్టించలేదా మరి వేసుకొస్తే అందరూ అందంగా కనిపిస్తారు మరి బాగున్నాయా బట్లో ఎవరు బొమ్మ అయిపోకుండా ఇచ్చారు మీరు బాగా చదువుకోవాలి మీరు పుస్తకాలు కూడా వచ్చేసినాయా అన్నిటికీ ఏమన్నా వస్తే వస్తారని చెప్పమన్నారు మిమ్మల్ని మీరు మీ అంతటి మీరు చెప్పండి నేను అడగక్కోండి చెప్పండి అసలు మీకు ఏమేమి ఇచ్చారు ఏం పెడుతున్నారు భోజనం ఏం బాగుంది ఎవరు మాట్లాడతారు ఇందులో చెప్పండి రోజు రోజుకి కూర ఏం కూర పెడుతున్నారు అన్నం వేడిగా ఉంటుందా వదలకుండా తింటున్నారా ఎంత కావాలంటే అంతే పెట్టుకోండి వేస్ట్ చేయకూడదు ఇదివరకు బియ్యానికి ఇప్పుడు బియ్యానికి మార్చారు ఇప్పుడు రైస్ కూడా బాగుంటుంది మీ అందరూ ఆరోగ్యంగా ఉంటుంది మళ్ళీ మీ అందరిని వస్తా బాగా చదువుతున్నారు లేదు చూస్తా ఏదో వచ్చి వచ్చిన డ్రెస్ చేసి బోన్ చేసి వెళ్ళిపోతే కాదు

सेक्शन को कितने दिशन हैं पार्टी सेक्शन में था और क्या रोज़ी एवरेज में था आप यह ऑप्शन डोटना पड़ेगा मेरे मातीज़ से पहले लोग पिंच करना समझते हैं నువ్వు గుడ్ వేసుకోలేదే అయిపోయిందా అప్పుడే నువ్వు గుడ్డు వేసుకోలేదా మరి దీంట్లో నంచుకు తినాలి కదా ముందే తినేసావు గుడ్డు ఏంటి కూర ఇదేంటి మరి ఆరోగ్యంగా ఉండాలంటే చేతులు కడుక్కుని తినాలి చూడు గుడ్డు నంచుకు తింటున్నాడు నువ్వు గుడ్డు నంచుకోకుండా తిన్నావు ఇప్పుడే ఒక్క ఒక్కోరేనా ఇంకే కాదమ్మా ఇప్పుడు ఈ కూర కాకుండా ఇంకో కూర ఉంటుంది అక్కడ ఇదేనా ఎగ్గు ఒక కర్రీ అంతే ఓకే బాగుందా సరే కంప్లైంట్ చెప్పాలి చెప్పాలి మీ పేరెంట్స్ మాకు చెప్తారు చెప్పాలి తింటారు కదా అన్న బాగోలేదంటే మానేస్తా ఏంటి బాగుందా తెట్ల ఉంది బాగుందా నేను తిని చూస్తా బాగోదు లేకపోతే నీకు చెప్తాను బాగుంటాయి ఏదైనా గుడ్డు తిన్నా అండి ఇల్లు తిన్నా రసం వేస్తారు మీరు ఎప్పుడన్నా గుడ్డెనా పోరా గుడ్డెనా ఇక్కడ రసం ఉంది ఇక్కడ మరి ఆ స్కూల్లో రసం లేదండి దీనికి చాలా పిల్లలు స్ట్రెంత్ అందరూ తినేది బాగుందంటే స్ట్రెంత్ తక్కువ తిన్నా ప్రభుత్వం మన ఉన్నాడు ఎత్తు లో చక్కగా వేడిగా ఉందంటే పిల్లలు కూడా చక్కగా తింటారు ఎత్తున్నారుగా బాగుంది రావ్వున్నట్టే నేను ఇదే తింటా అంటే ఇప్పుడు ఆడెవరు కంప్లైంట్ వచ్చినప్పుడు నేను కూర్చొని తిన్నాను అనుకోండి ఇంకోటి విమర్శ చేయడు కదా అదే బుద్దింట్లు ఉన్నది ఎమ్మెల్యే ఎలా తిన్నారు అనేది అడుగుతాడు కదా నిన్న ఫేస్బుక్ చేస్తే బాగోదని చెప్పా ఉన్నాను వచ్చాను నేను చెప్పొచ్చాను అనుకోండి చెప్పారు అందుకనే బాగుందని అనుకోండి చేసారా ఓకే కొంచెం కొంచెం మరి ఈ రోజున ఏదైతే మధ్యాహ్నం స్కూల్లో భోజనాలు పెడుతున్నారో ఆ భోజనాలు పెట్టిన దగ్గరికి స్వయంగా విజిట్ చేయాలనే ఉద్దేశంతో పన్నెండు పొంపుల స్కూల్కి అందరికి చెప్పి పన్నెండింటికి వస్తానని చెప్పి చెప్పడం జరిగింది అలాగే ఈ ఏదైతే ఈ సుబ్బమ్మదేవి హై స్కూల్ కి నిన్న నా ఫేస్బుక్ ఒక మెసేజ్ పెట్టారు ఎవరో ఇక్కడ భోజనం బాగోట్లేదు అని చెప్పి మెసేజ్ పెట్టారు బాగుందో బాగోలేదని చేయడానికి సర్ప్రైజ్ విజిట్ గా ఇక్కడికి రావడం జరిగింది స్వయంగా నేను కూడా పిల్లలను అడిగటం వాళ్ళతో పాటు స్వయంగా కూర్చొని తినటం కూడా జరిగింది మరి ఏదైనా ఇబ్బంది ఉందంటే తప్పనిసరిగా ఏదైతే హెడ్ మాస్టర్ ఉన్నారో హెడ్ మాస్టర్ దృష్టికి తీసుకొస్తే ఆయన ఏదన్నా ఉంటే ఇమీడియట్ గా రెటిఫై చేస్తారు లేదన్నా పేరెంట్స్ ఎప్పుడైనా సరే నా నెంబర్ అందరి దగ్గర ఉంది మీరు ఎప్పుడైనా నా నెంబర్కి ఫోన్ చేయొచ్చు మీరు ఏది ఉన్నా సరే ప్రజల వద్దకు పరిపాలన అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కూడా ప్రజల్లోనే ఉంటున్నారు ఏ ఇబ్బంది వచ్చినా సరే అందరికీ కూడా ఇది వరకు లావు బియ్యం వస్తే ఇప్పుడు సన్న బియ్యంతో లావు బియ్యం చాలా మంది భోజనం చేయట్లేదన్న ఉద్దేశంతో సన్న బియ్యం వేస్తే అందరూ తింటారన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా రోజు గుడ్డుతో పాటు ఏదో ఒక కర్రీ పెడటం జరుగుతుంది ఇవాళ స్వయంగా నేను వేడి వేడి భోజనం కర్రీతో పాటు ఎందుకంటే సర్ప్రైజ్ విజి వచ్చినా అవన్నీ ఉన్నాయి దాంతో పాటు అతను ఎడిషనల్ గా రసం కూడా పెట్టాడు పిల్లలందరికీ కూడా పిల్లలందరినీ కూడా అనేక మంది నడగడం జరిగింది భోజనం శుభ్రంగా బాగుందని చెప్తున్నారు ఏ విధంగా కొనసాగాలని కోటమి పరిపాలనలో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే మధ్యాహ్నం భోజనం వాళ్ళు చేసి వండిస్తున్నారో అందరూ కూడా సక్రమంగా పిల్లలు అందరూ కూడా వాళ్ళు తినేటట్టుగా వాళ్ళు చేయవలసిన బాధ్యతను వాళ్ళు కూడా తీసుకోవాలి ఇలాంటిది ఎప్పుడైనా సరే ఏ చిన్న విషయంలో వచ్చినా సరే రాజీ లేకోకుండా నేను కూడా ఆ స్కూల్ కి విజిట్ చేస్తుంటాను హెడ్ మాస్టర్ కూడా చెప్పాను పూర్తి స్ట్రెంగ్ ఏంటంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాకా తింటున్నారని చెప్తున్నారు అందరూ కూడా నైన్టీ పర్సెంట్ పిల్లలు అందరూ కూడా తినే పరిస్థితి ఉండాలి పేరెంట్స్ కూడా ఏదైతే వాళ్ళు కూడా ఇక్కడ టేస్ట్ చేసి ఏదైతే పేరెంట్స్ మీటింగ్ వస్తారో వాళ్ళు కూడా ఇక్కడ కూరలో ఇక్కడ అన్నం ఎలా అనేది చూసి పూర్తి వంద శాతం వాళ్ళు తినేటట్టుగా చేయవలసిన బాధ్యత పేరెంట్స్ కూడా తీసుకోవాలని సందర్భంగా వాళ్ళని కూడా కోరుకోవడం జరుగుతుంది Thank mm -hmm. you.